హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో మా ఏమంటారు పక్కింటి దగ్గర మా బాపోల చేను దగ్గరకు వచ్చినాము చూడనీకి. అన్ని పొలాలు పెట్టాడు, కూరగాయ చెట్లు అన్ని పెట్టాడు మా బాపు. చూపిస్తాను చూడండి. ఇగో పుదీనా పెట్టాడు చూడండి ఫ్రెండ్స్. ఇగో పుదీనా.
చెప్తా బాబు.
బాపు ఏమేమి చెట్లు పెట్టినవే?
పుదీనా, మెంతెము, కొత్తిమీర, తోటకూర, పాలకూర, ఇంకా మిర్చి, టమాటా, అటు వంకాయ, కాకరకాయ, సొరకాయ.
ఇవన్నీ పోయినాయి. అది పాలకూర కదా అది?
అది పాలకూర ఇవరకు ఒకసారి కోసిన మళ్ళీ లేచి. ఆ గండ్ల తోటకూర కోసిన లేచింది. అవి అటు మెంతెము, అందులో కొత్తిమీర, ఇంట్లో పాలకూర అలికిన ఇవరకు కోత ఖర్చు. కుక్కలు దవ్వుకుంటా పెట్టినాయి చల్లగా ఉండుడుకు.
ఇవంతా గిట్ల ఎందుకంటే నీళ్ళు పెట్టలేవా మరి ఇంట్లో?
నిన్న పెట్టినావా?
ఇప్పుడు మొన్న మొన్న వేసినట్టు కదా.
మొన్న నీళ్ళు నిన్న పెట్టినా మళ్ళీ పెట్టాలి ఇప్పుడు.
మొన్న మొన్న పెట్టినావా?
ఇక స్నానం చేసేటప్పుడు ఇక్కడ స్నానం చేస్తా కట్టి ఇంకా జర్రాని ఉన్నాయి పార్కం పెట్టేటి మిరప చెట్లు గిట్ట అవి వారబెట్టి ఇక ఇంకొక అర్ధగంట అయితే అటు వారుతుంది, మళ్ళీ పెట్టాలి.
ఆహా.
అది గదేమంటారు గది మెంతే మెంతే మంచిగా వచ్చింది ఆడ.
అదా మెంతెం.
మెంతే మంచిగా మొలిసింది. ఫ్రెండ్స్ ఇంకా చూపిస్తా మా బాబు పెట్టిన చెట్లు.
ఇంకా అటు ముందు
ఇక్కడ సొరకాయ ఉంది చూడండి. ఇగో మా బాబు పెట్టండి ఇవన్నీ సొరకాయలు చూడండి. ఇగో వంకాయలు ఉడక ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వంకాయ చెట్లు ఉడక కాస్తున్నాయి.
వస్తున్నాయి ఇప్పటికి తెంపిన దానికి కూడా ఉన్నాయి.
గట్టిన వంకాయలు
అమ్మకొస్తున్నా దినం తప్పి దినం.
ఇగో చూడండి చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అయితే కాస్తున్నాయి.
వంకాయలు గట్టి
మా బాబు మంచి మంచి చెట్లు పెట్టిన, బంతి చెట్లు పెట్టినామండి ఇవన్నీ.
బంతి పూలు
బంతి పూలు ఇంకా అటు చూడు, అటు అటు చూస్తే ఇంకా చిత్రం అవుతావు.
అవునా ఫ్రెండ్స్? చూడండి మా బాప అయితే అన్ని రకాల చెట్లు పెట్టాడు, కూరగాయలు, బంతి పూలు ఇవన్నీ
మొత్తం వ్యవసాయం, ఇక వ్యవసాయం చేస్తారు కాబట్టి వ్యవసాయం.
చూడండి ఇవన్నీ.
మెంతి కూర, మెంతి కూర ఇంకా అటు చూస్తే చిత్రం.
వ్యవసాయం బంతి పూలు పెట్టిందా?
పెట్టింది.
ఇంకా టమాటానే వేయిందిరా.
ఫ్రెండ్స్ ఇక్కడికైతే వచ్చాము. మిరపకాయల చెట్లు ఉన్నాయి అన్ని. బాప అయితే మిరపకాయ చెట్లు అన్ని పెట్టాడు చూడండి.
ఖరాబ్ అయితే దెబ్బ తగులుతున్నాను.
ఇవన్నీ మిరపకాయ తోట పెట్టాడు మా బాప అయితే చూడండి ఫ్రెండ్స్. పార పెట్టాడు, ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా. మా బాప ఆడుకోయిండు చూడండి, ఆడు నిలబడ్డాడు మా బాపు చూడండి.
కొన్నాడు. ముట్టకు ముట్టక తగ్గుతుంది. ఈ మిరపకాయలేనా చెట్లు మొత్తం?
మొత్తం మిరప చెట్లు అవి.
బంతి పూల చెట్లు కదా అవి, బంతి పూలు.
అయ్యో ఇదంతా మిరప చెట్లే పెట్టినా నాన్న.
చూడండి బంతి పూలు ఉడకబెట్టిన మంచిగా ఉన్నాయి
ఇస్తా అలా బత్ పుంటి కూర.
చూడండి ఫ్రెండ్స్. పుంటి కూర ఉడకబెట్టాడు మా బాప అయితే మొత్తము.
నిన్న వారబెట్టినా బాగా, నిన్ననే పారబెట్టినా వాడు పారుంది ఇటు ఎండిపోతుంది.
చూడండి ఎండాకాలం కదా, ఇంకా నిన్న వారబెట్టాడట కానీ మొత్తం ఎండికపోయినాయి.
మమ్మీ.
సొరకాయలు తీగలు పడ్డాయి.
మద్దులు వాతాలు పెట్టి.
దీనికి ఏమైనా మా పోస్తావా మసాలాలు ఇట్లా?
మసాలా లేదు, పెండ కుప్పనే అవ్వ.
అదేనేమో
న్యాచురల్ అంటారు.
పెండ.
అదే మంచి మసాలా పోయొద్ది, మంచిది కాదు.
పెండనే ఆడ ఉంది. నేను ఇంత పెట్టుల్లో 2 ట్రాక్టర్ల పెండ పోసినాయి అవ్వ.
అవునా? ఇదేంది తోటకూరనా బాపు?
ఇది తోటకూర, అది కలగూర.
ఫ్రెండ్స్ అది వచ్చేసి అయితే తోటకూర పెట్టాడు మా బాపు, అటు కలగూర పెట్టాడు చూడండి, అటు పుంటి కూర, అటు
ఇగో రూమ్ కూడా కొన్నది ఇక బాబు కూడా.
మా బాపుకు రూమ్ ఉడుకుంది.
రూమ్ మంచిగా ఉంది. ఫ్యాన్ ఉంది అందులో?
లేదు నాన్న, ఏ పిడి చేయలే.
ఫిట్ చేయలే. ఎండకు ముట్ట ముట్ట ముట్ట.
<laughs>
ఫ్యాన్ ఫిట్ చేసుకుంటే ఎండాకాలం గరం కదా.
ఇక చేస్తా, అస్తర్కారు చేసినాక చేద్దామని.
అదే.
ఇదంతా ఉల్లిగడ్డ పెట్టింటి, ఇది వీకేసి ఇది అలికిన మళ్ళీ అగో 2 మడ్లు అలకాలి, అటు ఉల్లిగడ్డ పెట్టినా అది అంతా వీకేయాలి. ఎండలు కొడుతున్నాయి కదా, ఉడికినట్టు అవుతుంది గడ్డ.
ఎండలు ఘోరంగా కొడుతున్నాయి, ఎండ బాగా కొడుతుంది. కానీ
అదే ఫ్రెండ్స్ మొత్తం మా బాప అయితే వార పెడుతుండు, ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి మొత్తం ఎండిపోతున్నాయి.
మరి బాగానే కష్టం చేస్తున్నావు కానీ కష్టం బాగా అవుతుంది మరి ఇలా.
మా బాపకైతే కష్టం బాగా అవుతుంది.
ఆ నుంచి దాకా ఎత్తుండు
అంతా మొత్తం ఇక్కడ మొత్తం ఇంత మనము పారబెడుతున్నట్టే గ్రేట్ అనుకోలే మా బాపు. ఎండాకాలంలో ఇంత ఎండలకు నిలబడి పాపం పారబెడుతుండు మేము వచ్చేసరికి.
మరి.
చూడండి అన్ని రకాల చెట్లు అయితే పెట్టిండు మంచిగా మా బాపు. ఇంకేమైనా పెడతావా బాపు?
అంతే ఇంకా.
ఇప్పుడైతే ఇక ఇంకొక ఈ నెల అయిపోయినాక కొద్దిగా గోర్జిక్కుడు పెడదాం అనుకుంటున్నారా. గోర్జిక్కుడు, బీర ఈ నెల అయిపోలే, మార్చి ఎండింగ్లో పెట్టాలిరా.
ఆహా, అదే అదే.
ఏది మే ఎండింగ్లో పెట్టాలి. ఈ ఎండలకు నీళ్లు తక్కువైనాయి, పారక నిన్ననే వారింది అవా, ఎట్లయింది చూడు.
అదే
మొత్తం
ఇగో ఇంట్లో పదనుంది.
అవునే, బాగా ఎండ కొడుతుంది కానీ
ఆ ఎండకు బాగా ఎండ కొడుతుంది.
నిన్ననే వారబెట్టిన, అది మొన్న వారింది, దానికి ఇప్పుడు ఇడవాలి నీళ్ళు.
ఎండాకాలము. అదే అదే. ఓకే ఫ్రెండ్స్ చూడండి అయితే మా బాప అయితే అన్ని పెట్టిండు, రూమ్ పెట్టిండు, రూమ్ ఉంది.
బాబు రూమ్ కూడా మంచిగా రూమ్ ఉంది. ఇంకేస్తాడు ఇంక పంట.
ఇంక ఇలా పంట వేస్తాడు.
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ పెట్టిండు అక్కడ, ఉల్లిగడ్డ ఉడుకుంది.
ఈ దవ్వేసిన ఇవి 4-5 మడ్లు దవ్విన.
తవినవా బాపు?
ఉల్లిగడ్డ అదేంది రా, తవ్వి ఆడ పోసిన ఆడ పోసిన, మళ్ళీ కొంత కోసి ఆడ ఎండ పోసిన. ఇది అంత ఉల్లిగడ్డ ఉండేమో నిన్న మొన్నటి దాకా.
అవునా?
ఈడికెళ్ళి ఉండే ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఉండే ఇంట్లో, అది దవ్వేసిన ఇంట్లో పెట్టేసిన అది.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే మా బాబు దగ్గరికి పొలానికి వచ్చాను, చూపించాను కదా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.